Jyesta Nakshatram వరుస సంఖ్య 18. అధిపతి బుధ, రాశి వృశ్చికం, రాశ్యాధిపతి కుజుడు. స్థితి 226 డిగ్రీల 40 నిమిషాల నుండి 240 డిగ్రీల వరకు. వర్ణం సేవక, వశ్యం కీటక, యోని మగలేడి, గణం రాక్షస, నాడి ఆది, వేధ అశ్విని, తత్వం వాయు, గుణం సత్వ, పురుషార్థం అర్థం, రంగు ఎరుపు, చూపు పక్కచూపు, స్వభావం దారుణ స్వభావం, గతి అపసవ్యగతి, స్థితి సృష్టి స్థితి లయాల్లో లయం, చర్య చురుకు, నాడి వాత, స్వరం ఏ, దిక్కు నైరుతి, లక్షణం అగ్ని. ఖగోళ సమాచారం. ఆకాశంలో వృశ్చిక రాశి నక్షత్ర మండలంలోని నక్షత్రాలలో ప్రధానమైనది Jyesta Nakshatram. దీనికి ఆల్ఫా స్కార్పి లేదా అంటారస్ అని పాశ్చాత్య దేశాల్లోనూ, ఆల్ కైబ్ అని అరేబియన్లు, సిన్ అని చైనీలు పిలుస్తారు. ఈ నక్షత్ర ప్రకాశత్వం 1.05. ఈ నక్షత్రం భూమి నుండి 603.99 కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. ఈ నక్షత్రం పేరుకు తగినట్లే సూర్యుని కంటే 9 కోట్ల రెట్లు పెద్దదని చెప్పబడింది. ఈ నక్షత్రం జూలై నెలలో మధ్యాకాశంలో రాత్రి 9 గంటల ప్రాంతంలో కనిపిస్తుంది. చాంద్రమాసం అనుసరించి పౌర్ణమి నాడు చంద్రుడు జ్యేష్ఠ నక్షత్రంలో కలిసిన మాసాన్ని జ్యేష్ఠమాసం అని అంటారు. స్పష్టగతి చేత జ్యేష్ఠ నక్షత్రం అర్ధభోగ నక్షత్రంగా చెప్పబడింది. ఈ నక్షత్ర ప్రమాణము 6 డిగ్రీల 35 నిమిషాల 17 సెకండ్లు. ఈ నక్షత్ర ఆకారం, ఇందులో 3 నక్షత్రాలు గొడుగు ఆకారంలో ఉండడంతో గుళఛత్రాకారత్రయం అని వరరుచి చేత తెలియచేయబడింది. ఇంతకు ముందు నక్షత్రమైన అనురాధ చుక్కల గొడుగు వలె ఉంటాయి అని చెప్పబడింది. దానికి దీనికి భేదం ఎలాగా తెలుసుకోవాలంటే, అనురాధ చుక్కలు ఉత్తర దక్షిణాలకు కట్టిన తోరణంలా కనిపిస్తే, జ్యేష్ఠ చుక్కలు తూర్పు పడమరలకు కట్టిన తోరణంలా కనిపిస్తాయి. వృశ్చిక రాశికి వెన్ను ప్రాంతంలో ఉండే ఆల్ఫా, సిగ్మా, టౌ గుర్తులు గల 3 నక్షత్రాల్లో ఆల్ఫా నక్షత్రం చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఈ నక్షత్రమే Jyesta Nakshatram.
ఈ నక్షత్రానికి సంబంధించిన సామెతలు: జ్యేష్ఠ చెడకురియును, మూల మునుగకురియును అనే సామెత వాడుకలో ఉంది. ఈ నక్షత్రానికి చెందిన గ్రహం జ్యేష్ఠ నక్షత్రానికి నపుంసగ్రహంగా చెప్పబడిన బుధుడు అధిపతి. ఈ నక్షత్రం 4 పాదాలు వృశ్చికంలో ఉండడంతో రాశ్యాధిపతిగా కుజునకు ఆధిపత్యం చెప్పబడింది. ఈ నక్షత్రానికి సంబంధించిన దేవత జ్యేష్ఠ నక్షత్రానికి అధిదేవత ఇంద్రుడు. వేదకాలమునకు ముందు నుంచి ఆరాధ్యుడైన దేవత ఇంద్రుడు. అందరిలోకి శక్తివంతుడు. ఇంద్రుడు అంతరిక్ష దేవత, దిక్పాలకుడు, వర్షాధిపతి, అందరిలోకి ప్రథముడు, ప్రముఖుడు, దేవతలకు రాజు, స్వర్గాధిపతి, వజ్రాయుధం ధరించి ఉంటాడు. ఇంద్రుని వాహనం ఐరావతం. అసలు ఇంద్ర అనే శబ్దం పదవిని సూచిస్తుంది. 100 యజ్ఞములు చేసినవాడు ఇంద్రుడు అవుతాడని కొన్ని చోట్ల చెప్పబడింది. ఈ పదవి మన్వంతరమును బట్టి, వారు వారు చేసే పనులు బట్టి మారుతూ ఉంటుంది. ఉత్తమ మన్వంతరంలో సుశాంతుడు, రైవత మన్వంతరంలో విభుడు, చాక్షువ మన్వంతరంలో మనోజవుడు, నహుషుడు ఇంద్రుడైనా స్వల్పకాలంలోనే భ్రష్టులై పదవీచ్యుతులయ్యారు. పూర్వకాలంలో భారతీయులకు ప్రియమైన సామాజిక దేవతగా చెప్పబడ్డాడు. నల్లని మేఘాలను వృత్తుడు అనే రాక్షసునిగా, మహాసర్పంగా భావించారు. వృత్తునితో ఇంద్రుడు యుద్ధం చేసి సంహరించడంతో జలధారలు జలజల కురిశాయి. వేదంలో ఇంద్రుడికి సంబంధించిన ప్రస్తావనలన్నింటిలోనూ ఇదే ప్రసిద్ధమైనది, తరచుగా ప్రత్యక్షమైనది. జ్యేష్ఠ అనే మాటకి పెద్ద అనే పేరు ఉంది. ఈ నక్షత్రం సైజు అటువంటిదే. అలాగే దేవతలలో పెద్దవాడు ఇంద్రుడు. అందువల్ల ఇంద్రునికి అందుకే జ్యేష్ఠ నక్షత్రానికి ఇంద్రుడు అధిదేవత అయ్యాడు. అంతేకాక పైన చెప్పుకున్న కథలో వృత్రాసురుడు మృగశిరస్కుడు, రాక్షసులలో పెద్ద, ఇంద్రవృత్తులు ప్రబల ప్రతిస్పర్ధులు. వృత్రాసురుడు దివిజగంగ ప్రవాహానికి అడ్డంగా పడుకుని భూమి మీద చినుకు లేకుండా చేశాడు. ప్రజలను తపింపచేశాడు. అప్పుడు ఇంద్రుడు తన వజ్రాయుధంతో వృత్రాసురుని శిరస్సు తెగవేసి గంగా ప్రవాహానికి అడ్డు తొలగించి సకల ప్రాణులకు ఆహ్లాదకరంగా జలప్రదానం చేశాడు. ఈ కథను సాంకేతికార్థంలో పరిశీలిస్తే ఇంద్ర వృత్రులు ప్రతిస్పర్ధులు అనే మాటకి అర్థం ఏమిటంటే, సూర్యాస్తమయం కాగానే ఇంద్రదైవత్వమైన జ్యేష్ఠ తూర్పును ఉదయించగానే మృగశిర నక్షత్రం పడమరలో అస్తమిస్తుంది. అంటే ఇంద్రుడు వృత్తుని చంపినట్లుగా భావం.
దీనినే మృగశిరా ప్రవేశం అంటారు. మృగశిరా కార్తెతో వానలు ప్రారంభమవుతాయి. ఈ నక్షత్రానికి సంబంధించిన ఇతర పేర్లు జ్యేష్ఠ, ఇంద్ర, పురుహూత, ఇంద్ర, ఐంద్ర, శతముఖ, ఉగ్రధన్వ, కులీశతార, దేవప, నగారిభం, పౌరందరం, శాక్రం, సురస్వామి అనే పేర్లు చెప్పబడ్డాయి. కృష్ణ యజుర్వేదంలో జ్యేష్ఠ నక్షత్రానికి రోహిణి అనే పేరు కూడా చెప్పబడింది. జ్యేష్ఠ నక్షత్ర జనన విశేషాలు. జ్యేష్ఠ నక్షత్ర పాద నామాద్యక్షరాలు: ఒకటో పాదం నో, రెండో పాదం యా, మూడో పాదం ఈ, నాలుగో పాదం యు. జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన వారికి దోషాలు. జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు శాంతులు చేసుకోవాలని చెప్పబడింది. ఇది గండాంత నక్షత్రము. 3, 4 పాదాలు బాలారక్ష నక్షత్రంతో పాటు శాంతులు కూడా ఉండడంతో ఏ పాదంలో పుట్టినా పూర్తిగా శాంతులు చేసుకోవాలని చెప్పబడింది. జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన వారి జీవిత ఫలితాలు. జ్యేష్ఠ నక్షత్రానికి అధిదేవత ఇంద్రుడు, జంతువు మగలేడి, గుర్తు గొడుగు. లేడీ అనగానే మనకు చప్పున స్మరించేది రామాయణంలోని బంగారు లేడి. బంగారు లేడి కావాలని కోరిన సీత రాముడు ఎంత చెప్పినా వినకపోవడంతో అనేక కష్టాలు పడింది. ఈ నక్షత్రం వారికి బంగారు లేడి సాధించడం వంటి అసాధ్యమైన కోరికలు, ఆదర్శాలు, లక్ష్యాలు ఉంటాయి. ఈ కారణంగా ఎదురు దెబ్బలు తగులుతాయి. అయినా వాస్తవాన్ని అంగీకరించరు. తమ ఆలోచన విధానాన్ని మార్చుకోరు. కొండ మీద కోతిని కోరుకుంటారు. అది కోతి అని ఆలస్యంగా తెలుసుకుంటారు. అన్వేషణలో కాలం గడిచిపోతుంది. అధినాయక గ్రహం కుజుడు కావడంతో, అంటే రాశీసుడు కుజుడు కావడంతో చలాకితనం ఉంటుంది. దీనికి తోడు జంతు సంకేతం మగలేడి కావడం వల్ల తొందరపాటు ఎక్కువగా ఉంటుంది. సమాజం పట్ల, జీవితం పట్ల అసంతృప్తున్నా, ఎంత ఆవేశం వచ్చినా అది మాట వరకే ఉంటుంది తప్ప చేతల వరకు వెళ్ళరు. ఆత్మవిశ్వాసం, ఆవేశం రెండూ ఇదే విధంగా ఉంటాయి. అందరితో తొందరగా కలిసిపోతారు. పరోపకారం చేయడానికి వెనుకాడరు. అయితే పొగడ్తలకు లొంగిపోయేవారు కావడంతో పొగిడి వీరిచేత పనిచేయించుకోవలసి వస్తుంది. ఇదే సమయంలో ఈ రాశి సంకేతమైన తేరులాగా అస్తమానం సణుగుతూ ఉండడం, దెప్పి పొడవడం, అనవసరమైన ఆవేశానికి పోకుండా మెల్లగా మాటలతో హింసించడం వంటివి చేస్తుంటారు. జ్యేష్ఠ నక్షత్ర అధినాయక గ్రహం బుధుడు అని ముందరే చెప్పుకున్నాం. ఈ నక్షత్రం వారు చిన్నతనం నుండే బరువు బాధ్యతలు మోయవలసి వస్తుంది. వీరు ఎవరిని తొందరగా వదులుకోరు. కష్టమైనా నష్టమైనా చివరి వరకు కలిసి ఉండాలని ప్రయత్నిస్తారు. ఏదైనా తేడా వస్తే విధిని నిందిస్తారే కానీ వ్యక్తులను నిందించరు. ఈ నక్షత్రానికి గుర్తు గొడుగు. గొడుగు అనేది గౌరవానికి గుర్తు. అందుచేత ఈ నక్షత్రంలో పుట్టినవారు తాము అందరిలాంటి వారు కామని, తమకు మిగిలిన వారికి తేడా ఉందనే అనుకుంటూ ఉంటారు. మిగిలిన వారికి లేని ప్రత్యేకతలు తమకు ఉన్నాయని భావిస్తారు. ఇదే భావనతో అహంకారాన్ని ప్రదర్శిస్తారు. తమకు ఏ నిబంధనలు వర్తించవని, తాము అందరికీ అతీతులమనే భావన, విచ్చలవిడితనం వీరిలో కనిపిస్తూ ఉంటాయి. ఇచ్చిపుచ్చుకునే సంబంధాలలో వీరికి ఒడిదుడుకులు తప్పవు. శాస్త్ర నిర్వచనం అనుసరించి జ్యేష్ఠ నక్షత్రం నందు జన్మించిన వారు సత్కీర్తియుక్తులు, కాంతి కలవారు, ప్రభుత్వము కలవారు, ధనవంతులు, ప్రతాపవంతులు, శ్రేష్టమైన ప్రతిష్ట కలిగిన వారు, మంచి వక్తలు అవుతారు. జ్యేష్ఠ నక్షత్ర స్త్రీల ఫలితములు. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీలకి పైన తెలియజేసిన ఫలితములన్నీ వర్తిస్తాయి. సామాన్యమైన ఎత్తు, ఆకర్షణీయమైన రూపము, గంభీరమైన స్వభావం కలిగి ఉంటారు. ఎప్పుడూ హుషారుగా ఉంటారు. అలంకరణ అంటే ఇష్టం ఉంటుంది. భవిష్యత్తును గురించి ఎక్కువగా ఆలోచించరు. తమకేం కాదన్న ధీమా వీరిలో ఉంటుంది. స్వార్థ చింతన ఎక్కువగా ఉంటుంది. వయసుకు మించిన తెలివితేటలు, ఆలోచన కన్నా ఆవేశము, తొందరపాటు ఎక్కువగా ఉంటాయి. ఇంటి బయట ఎవరో ఒకరితో శత్రుత్వం ఉంటుంది. వీరి అభిప్రాయములు గౌరవించని వారితో చివరికి భర్తను సైతం శత్రువుగానే భావిస్తారు. ఆశ ఎక్కువేనని చెప్పవచ్చు. జ్యేష్ఠ నక్షత్రం వివిధ పాదాలలో పుట్టిన వారి ఫలితాలు. మొదటి పాదం. ఈ పాదానికి అధిపతి గురుడు. దీనికి ఉన్నతాంశ అనే పేరు ఉంది. ఈ పాదంలో జన్మించిన వారు గర్వము కలవారు, అంతులేని ఆశ కలవారు, పిసినారులు, వ్రాత నైపుణ్యము కలవారు, సుఖములను అనుభవిస్తారు. రెండవ పాదం. ఈ పాదమునకు అధిపతి శని. దీనికి ఉగ్రాంశ అనే పేరు ఉంది. మేధావులు, ఇతరుల సలహాలపై నడుచువారు, రోగశరీరులు, కుటిల బుద్ధి కలిగిన వారు, సామాన్య స్థితులు కలిగి ఉంటారు. మూడవ పాదం. ఈ పాదమునకు అధిపతి శని. దీనికి పాపాంశ అనే పేరు ఉంది. ఇతరుల పనులు చేయువారు, నమ్మడానికి వీలు లేనివారు, అల్ప సుఖ భోగములు కలవారు, అన్ని విషయముల్లో అనుమానములు కలవారు అవుతారు. నాలుగవ పాదం. ఈ పాదానికి అధిపతి గురుడు. దీనికి శుభాంశ అనే పేరు చెప్పబడింది. దైవ పూజారతులు, ధర్మశాస్త్ర వివేకము గలవారు, పాండిత్యము, గౌరవ మర్యాదలు, సగం వయస్సు తర్వాత సుఖభోగ ఐశ్వర్యములు గలవారు అవుతారు. విద్య.
ఈ నక్షత్రం వారిపై బుధ కుజుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ కారణం చేత వీరి విద్య సాఫీగానే సాగుతుంది. అనేక విద్యల్లో ప్రావీణ్యత కలిగి ఉంటారు. బిజినెస్ మేనేజ్మెంటు, మిలిటరీ విద్యలు, ఇంజనీరింగు, గణిత జ్యోతిష విద్యల్లో నేర్పు ఉంటుంది. పైన తెలియజేసినట్లు వీరు స్వతంత్ర వృత్తులలోనూ, మేనేజ్మెంట్ సర్వీసులలోనూ, రక్షణ శాఖలోనూ, డిటెక్టివ్లుగా, సంగీతవేత్తలు, నాట్య కళాకారులు, మోడలింగ్, కరెంటు సంబంధమైన పరిశ్రమల్లో వృత్తి ఉద్యోగాలు కలిగి ఉంటారు. మేధో సంబంధమైన వృత్తులు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారాల విషయానికి వస్తే ఎలక్ట్రానిక్ వస్తువులు, పంపు సెట్లు వంటి వ్యాపారాలు వీరికి రాణిస్తాయి. ఆరోగ్యం. శ్రీ మహావిష్ణువు దేహాంగంగా జ్యేష్ఠ నక్షత్రం మొండింగా చెప్పబడితే, కాలపురుషాంగాల్లో జ్యేష్ఠ నక్షత్రం మెడగా చెప్పబడింది. జ్యేష్ఠ నక్షత్రం వారికి వాత సంబంధమైన వ్యాధులు ఎక్కువగా వస్తాయి. తరచూ జ్వరములు, భుజముల నొప్పులు, సుఖరోగములు, జననాంగ దోషములు, గర్భకోశమునకు కండరాలకు సంబంధించినవి, మెడ నొప్పులు, ఉదర సంబంధమైన వ్యాధులు, స్తనములలో క్యాన్సర్ వంటి రోగాల బారిన పడే అవకాశం ఉంది. నివాసం. ఈ నక్షత్రము ఇంద్రమండలము శూన్యస్థానములకు సూచించే నక్షత్రం కావడంతో జనసాంద్రత కలిగిన ప్రదేశాల్లోని కూలీనులు ఉండే కాలనీల్లో ఉండడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ప్రేమ, వివాహం. జ్యేష్ఠ నక్షత్రం వారి జంతు సంకేతం లేడి. ఒక రకమైన దొంగ చూపులు, ఇష్టం లేనట్లు కనిపించడం వీరి ప్రధానమైన లక్షణం. తొందరగా బయటపడరు. జ్యేష్ఠవారిని అలరించి, ఆకర్షించి, కవ్వించి, రెచ్చగొట్టి రంగంలోకి దింపుతారు. నచ్చిన తోడు కోసం ఎంతైనా తెగిస్తారు. లైంగిక విషయాల్లో రాజీ పడరు. చక్కని పరిసరాలు కావాలి. కక్కుర్తి పడరు. నిబంధనలు నియమాలు అంటూ కొంత వేచి ఉండేలా ప్రవర్తిస్తారు. ఆధిపత్యం చూపిస్తారు. అంతా ఒకేసారి కాకుండా ఎక్కువ కాలం ఉండేలా ఏర్పాట్లు చేసుకుంటారు. ఒకవేళ ఇటువంటి వ్యవహారాలు లేనివారు వివాహం చేసుకున్నా సర్దుకుపోతారు. పైకి చెప్పుకోవడానికి ఇష్టపడరు. వివాహానికి సరిపోయే నక్షత్రాలు. వివాహము అనేది పరస్పర అవగాహనకు చెందిన ప్రధానమైన విషయం. అప్పుడు ఇది బాగున్నప్పుడు మిగిలిన విషయాలంత ప్రాధాన్యత వహించవు. జ్యేష్ఠ నక్షత్రం పురుషునికి సరిపోయే నక్షత్రాలన్నీ జ్యేష్ఠ నక్షత్రం అమ్మాయికి నప్పవు. అలాగే జ్యేష్ఠ నక్షత్రం అమ్మాయికి నప్పే నక్షత్రాలన్నీ జ్యేష్ఠ నక్షత్రం అబ్బాయికి నప్పవు. ఎవరికి ఏ నక్షత్రాలు నప్పేది స్క్రీన్పై పరిశీలించి చూడవచ్చు.
యోగ కాలం. జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన వారికి బుధ మహాదశ ప్రారంభ దశ అవుతుంది. ఒకటో పాదంలో పుట్టిన వారికి ఇంచుమించు 16 సంవత్సరాలు, రెండవ పాదంలో పుట్టిన వారికి 12 సంవత్సరాలు, మూడవ పాదంలో పుట్టిన వారికి 8 సంవత్సరాలు, నాలుగవ పాదంలో పుట్టిన వారికి సుమారు 4 సంవత్సరాలు బుధ మహాదశాశేషం నడుస్తుంది. ఈ బుధ మహాదశాశేషం పూర్తయిన తరువాత వరుసగా కేతువు 7, రవి 20, రవి 6, చంద్రుడు 10, కుజుడు 7, రాహు 18 సంవత్సరాల దశలు వరుసగా వస్తాయి. జాతకచక్రం అనుసరించి ఆయుర్దాయ నిర్ణయం చేసి అనుగుణంగా దశలను ఫలితాలని తెలియజేయవలసి ఉంటుంది. ఈ దశలలో శుక్ర, రవి, చంద్ర మహాదశలు యోగిస్తే కేతు దశ చూడబడిన గ్రహాలను అనుసరించి ఫలితాన్ని కలగజేస్తుంది. ఇవి సాధారణంగా చెప్పబడిన ఫలితాలు. లగ్నాదిగా ఆయా గ్రహములున్న స్థానము, వారితో కలిసిన గ్రహములు, చూసే గ్రహములు, యోగముల ఆధారంగా ఫలితాలని నిర్ణయించవలసి ఉంటుంది. వీటితో పాటు గోచార స్థితి అనుసరించి అందున ప్రత్యేకించి శని, గురు, రాహు వంటి మందగ్రహముల స్థితిని పరిగణలోకి తీసుకుని విచారణ చేయాలి. సాధారణంగా జ్యేష్ఠ నక్షత్రం వారికి 18, 22, 25, 33, 36, 41, 44, 49, 56, 63, 68 సంవత్సరాలు యోగవంతమైన కాలంగా చెప్పబడింది. మంచి రోజు. సాధారణంగా మనం ఏ పని ప్రారంభించినా ఆ పని చక్కగా, ఏ ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరగాలని మనం కోరుకోవడం సహజమే కదా. ప్రతి చిన్న పనికి ముహూర్తాలు పెట్టించలేము. జీవితంలో ముఖ్య ఘట్టాలైన వివాహము, గృహ నిర్మాణము, గృహప్రవేశము, మొదటిసారి ఉద్యోగంలో ప్రవేశించడం వంటి కార్యక్రమాలకు, కుటుంబంలో జరిగే ఇతర ముఖ్య రోజులకు నైపుణ్యం కలిగిన సిద్ధాంతులచే ముహూర్తం పెట్టించుకోవడం జరుగుతుంది. చిన్న చిన్న కార్యక్రమాలు ప్రారంభించడానికి ఏ రోజు ముఖ్యమైనది తెలుసుకోవడానికి పంచాంగము లేదా దినపత్రికలలో చెప్పబడ్డ ఆనాటి తిదివారములు బాగుంటే ఈ క్రింది పట్టికలో చెప్పబడిన నక్షత్రాల్లో ఏ నక్షత్రం ఉన్నా నిరభ్యంతరంగా ఈ కార్యక్రమాలు ప్రారంభించుకోవచ్చును. మంచి తిథులు తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి. వారములు ఆది, సోమ, బుధ, గురు, శుక్రవారాలు. ఇప్పుడు మీరు చూస్తున్న నక్షత్రాలలో సంపత్తార, క్షేమతార, సాధనతార, మిత్రతార, పరమమిత్రతారకు చెందిన నక్షత్రాలు మంచివి. అదేవిధంగా రెండవ వరుసలోని భరణి, మూడవ వరుసలోని హస్త, మూడు వరుసలోని నేధన తార నక్షత్రాలైన శతభిషం, ఆర్ద్ర, స్వాతి నక్షత్రాలను విడిచి మిగిలిన నక్షత్రాలను ఉపయోగించుకోవచ్చును. ఏవి కొన్ని కార్యక్రమాల్లో తప్ప మిగిలిన విషయాల్లో జన్మతార కూడా మంచిదేనని చెప్పబడింది. ఈ నక్షత్రములు దిన నక్షత్రములు అయినప్పుడు సాధారణ కార్యక్రమాలకి అత్యంత అనుకూలం. ఎటువంటి సందేహం లేకుండా కార్యక్రమాల్ని ప్రారంభం చేసుకోవచ్చును. ఒకవేళ తప్పని పరిస్థితిలో మిగిలిన నింద్య నక్షత్రాలలో కార్యక్రమాలు చేయవలసి వచ్చినప్పుడు జన్మతారకు శాకము అంటే గుమ్మడి పండు, విపత్తారకు బెల్లం, ప్రత్యక్తారకు ఉప్పును దానం చేసి నిషిద్ధ ఘడియలు దాటిన తరువాత కార్యప్రారంభం చేయవచ్చును. నైధనతారకు సువర్ణము దానం ఇచ్చిన కొంత శాంతి కలుగుతుంది. కొన్ని ప్రత్యేకమైన విషయాలలో మిగిలిన తిథులు, వారములు మరియు నక్షత్రాలు ఉన్నత యోగాన్ని కలిగిస్తాయి. వీటిని సమర్థులైన దైవజ్ఞులు నిర్ణయిస్తారు. మిత్రత్వానికి బిజినెస్ పార్ట్నర్లుగా అనురాధ జ్యేష్ఠ నక్షత్రం వారు లేళ్లగా మంచి మిత్రులు. ఆర్ద్ర మూలా నక్షత్రముల వారు సురకములుగా అంత అనుకూలం కాదు. వృశ్చిక రాశి వారికి మిథున రాశి వారితో పొసగదని చెప్పవచ్చు. జ్యేష్ఠ నక్షత్రం వారికి అదృష్టాన్ని కలిగించేవి సంఖ్యలు 2, 3, 4, 5, 8, 9. అదృష్టవారములు ఆది, మంగళ, గురు, శుక్రవారములు. రత్నము పచ్చ, రుద్రాక్ష త్రిముఖీ రుద్రాక్ష. ఆరాధించవలసిన దేవతలు విష్ణువు, సుబ్రహ్మణ్య, శివ, ఇంద్ర. జ్యేష్ఠ నక్షత్రం వారి వృక్షం వక్క. జ్యేష్ఠ నక్షత్రం వారికి సంబంధించిన పక్షి చాతక పక్షి. ఇవి వీరికి అదృష్టాన్ని కలిగిస్తాయి. ఇతర ముఖ్య విశేషాలు. చేయదగిన పనులు. ముహూర్త శాస్త్రములను అనుసరించి ఈ నక్షత్రమందు దండయాత్రలు, కపట, కుటిల, మిథ్య, స్నేహ, ఉగ్ర కార్యక్రమాలకి, గజములు వదులుట, ఆయుధముల తయారీ, విషాగ్ని ప్రయోగములు, అభిచార కర్మలు, యుద్ధము, జూదము, దుర్వ్యవహారము, అస్త్రశస్త్రాభ్యాసము, భూతోచ్చాటన కొరకు మంత్ర యంత్ర తంత్రక్రియలు, పరద్రవ్యాపహరణము, పశువులు క్రయవిక్రయములకు ఈ నక్షత్రం ప్రశస్తం. పైవి కాకుండా మిగిలిన శుభ కార్యక్రమాలకి ఈ నక్షత్రం నిషిద్ధం. జ్యేష్ఠ నక్షత్ర కారకత్వాలు.
బృహత్ సంహితను అనుసరించి యుద్ధతంత్ర నిపుణులు, ఉన్నత వర్గములు చెందిన వారు, వారి కుటుంబము, సంపదలు, కీర్తి, చోరులు, సేనాపతులకి జ్యేష్ఠ నక్షత్రం కారకత్వం వహిస్తుందని బృహత్ సంహితలో చెప్పబడింది. విషభాగలు. జ్యేష్ఠ నక్షత్రంలో కొన్ని భాగాలు కొన్ని గ్రహములకు విషమంగా మారతాయి. రవి 1వ డిగ్రీ, శని 2వ డిగ్రీ, రాహు 5వ డిగ్రీ, చంద్రుడు 7వ డిగ్రీ దగ్గర ఉన్నప్పుడు అపమృత్యు దోషాలు ఏర్పడతాయి. వారు తగిన జాగ్రత్తలు తీసుకోవడం లేదా సరైన నివారణలు చేపట్టాలి. ముహూర్తములలో పై గ్రహములు ఆ స్థితిలో ఉన్నప్పుడు ఆ ముహూర్తాన్ని విసర్జించాలి అని చెప్పి శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. జ్యేష్ఠ నక్షత్రంలో మరణించిన దోషం లేదు. జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన కొందరు ప్రముఖులు Alka Yagnik, Suchitra Sen, Nicole Kidman, Albert Einstein, Dev Anand, Charles Dickens, Nitish Kumar, Rahul Gandhi, A.B. Vajpayee, Gemini Ganesan, Alexander Fleming, Al Pacino, Donald Trump, Mozart, Tiger Woods, Vincent van Gogh. వీరందరూ జ్యేష్ఠ నక్షత్ర జాతకులు. జ్యేష్ఠ నక్షత్రం లగ్నమైనప్పుడు లక్షణాలు: గౌరవము, మర్యాద కలిగిన వారు, ధర్మాధికారులు, రచనా సామర్థ్యం వంటి లక్షణాలు ఉన్నా నైతికత లేకపోవడం, కాముకత్వం, అనేక మంది మిత్రులు, పిల్లలపై ప్రేమ, ధార్మిక బుద్ధి కలిగి ఉంటారు. ఇవి జ్యేష్ఠ నక్షత్ర ఫలితాలు. ఈ జ్యేష్ఠ నక్షత్రంతో పాటు మిగిలిన నక్షత్రాల ఫలితాలు కూడా తెలుసుకోవాలనుకునేవారు నాచే రచించబడిన 40 రోజులలో నక్షత్ర ఫలితాలు తెలుసుకోండి అనే గ్రంథాన్ని పరిశీలిస్తే మరిన్ని విషయాల్ని తెలుసుకునే అవకాశం ఉంది. ఈ గ్రంథం మోహన్ పబ్లికేషన్స్ రాజమండ్రి వారిచే ముద్రించబడింది. ఇది వారి వద్ద నుండి లేదా ఆన్లైన్లో bhaktibooks.in అనే సైట్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. నమస్కారం.